ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడపడుచులు జరుపుకోవాలని దుబ్బాక మున్సిపల్ చైర్పర్సన్ గన్నే వనిత భూమిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మాస్టర్స్ మైండ్ స్కూల్లో బతుకమ్మ సంబరాల్లోని మున్సిపల్ చైర్పర్సన్ గన్నే వనిత భూమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వం కేసీఆర్ 9 రోజుల పాటు బతుకమ్మ పండుగ జరుపుకోవాలని స్కూళ్లకు సెలవులు ఇవ్వటం జరిగిందని అన్నారు. బతుకమ్మ అంటేనే ఆడపడుచులు సాంప్రదాయాలతో జరుపుకునే అతిపెద్ద పండుగని అన్నారు. మాస్టర్ మైండ్ స్కూల్ నిర్వహించిన బతుకమ్మ సంబరాలు మాస్టర్ మైండ్ స్కూల్ తరపున ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని స్కూల్ ప్రిన్సిపల్, టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్ పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో 14వ వార్డులో మాస్టర్ మైండ్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం తెలంగాణలో అతిపెద్ద పండుగ అంటే బతుకమ్మ పండుగ. మన సాంప్రదాయాన్ని 9 రోజుల పాటు ఘనంగా చేసుకుంటారు. గత ప్రభుత్వం ఉండగా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్, మాజీ కేసీఆర్ ఉండగా 9 రోజుల పాటు ఈ పండుగ చేసుకోవాలని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ హాలిడే ఇవ్వడం జరిగింది. ఈ పండుగను అంగరంగ వైభవంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ దేవుణ్ణైనా కొలిస్తే పూలతోనే కొలుస్తారు. ఈ బతుకమ్మ పండుగ మాత్రం పూలతోనే పూజిస్తాం కాబట్టి తెలంగాణలో ఈ పండుగను వైభవంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఈ మాస్టర్ మైండ్ స్కూల్ తరపున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బతుకమ్మ అండ్ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మా మాస్టర్ మైండ్ స్కూల్ దుబ్బాక వారి ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేటువంటి నిర్వహించుకోవడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా మా పేరెంట్స్, మదర్ పేరెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయబడి, అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ వనిత భూమారెడ్డి గారు ఈ సందర్భంగా మహిళలు మన తెలంగాణ లోపల బతుకమ్మతో ఉన్నటువంటి ప్రత్యేకత పువ్వులనే దేవుళ్ళుగా పూజించి, అదేవిధంగా వాటిని ఏ విధంగా మనం పూజిస్తాము అనేటువంటిది గొప్ప పండగను మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ విద్యా సంవత్సరాన్ని, అదేవిధంగా ఈ బతుకమ్మ సంబరాలన్నింటిలను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని అందరికీ మరి ఒకసారి బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you.